ఈ ఎడ్ల జత యజమానుని శాలువతో సన్మానింపవలసిందిగా తూప గోపాల్ రెడ్డి గారు, నరసింహారెడ్డి గారు ఉమ్మడిగా ఈ జత యజమానిని ఆ యొక్క శాలుతో సన్మానింపి ప్రారంభించవలసిందిగా సాదరంగా మిమ్మల్ని కోర్టులోకి ఆహ్వానిస్తున్నాం. నరసింహారెడ్డి గారు దయచేసి రావాలండి. రాత్రికేం చేసిన వాడు సన్మాన కార్యక్రమం. ఈ జత యజమానులైనటువంటి బంగి కృష్ణమూర్తి యాదవ్ గారికి మరియు కె నితిన్ కుమార్ రెడ్డి గారికి ఉమ్మడిగా యొక్క సన్మాన కార్యక్రమం జరుగుతుంది. గట్టిగా చెప్పండి నరసింహారెడ్డి.
ఈ ఈరోజే ఊరికి పెట్టినాను.
ఇప్పుడు కోర్టులో లాగుతున్నటువంటి జత ఈ వేళ నిర్వహించినటువంటి యొక్క ఆరుపల్ల విభాగంలో చాలా ఆరవ జత అయినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బండి కృష్ణమూర్తి యాదవ్ గారు, రాయదుర్గం గ్రామం కమాండ్ కె నితిన్ కుమార్ రెడ్డి గారు, పి యాలేరు గ్రామం. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వందల అడుగుల దూరాన్ని పంతొమ్మిది పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఒక్క సెకండ్ మాత్రమే వెనకబడి కొనసాగుతున్నాయి. ఈ ప్రతిభ పదహైదు నిమిషాలు కనబరిస్తే ఖచ్చితంగా యాదవ బహుమతి కైవసం చేసుకోవచ్చు. మళ్ళా రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వందల అడుగుల దూరాన్ని యాభై సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం ఇరవై రెండు సెకండ్లలో పూర్తి చేసుకుని ఎడ్ల జత కన్నా రెండు సెకండ్లు మాత్రమే వెనకబడి కొనసాగుతున్నాయి రెండవ స్థానానికి. ముందుంది ముసళ్ళ పండగ in front of crocodile festival. ఇప్పుడు కాదమ్మా దుంకేది, పద్నాలుగు పదహైదు నిమిషాలు దుంకాలను. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఎనిమిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల్లో పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత ఈ ఎడ్ల జత సరి సమానంగా కొనసాగుతున్నాయి. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి రెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానానికి రైతు సోదరులారా, మీ నుంచి ఒకసారి ఈలలో కేకలు చప్పట్లు రావాలా? ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పన్నెండు సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ఏడు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి.
పోలేదా అన్న? పో కూర్చోపో
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి పన్నెండు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. బంగి కృష్ణమూర్తి యాదవ్ గారు, రాయదుర్గం గ్రామం, కమాండ్ కె నితిన్ కుమార్ రెడ్డి గారు, బి యాలేరు గ్రామం, ఆత్మకూరు మండలం, ఫ్రమ్ అనంతపురం జిల్లా.
కూర్చోపో.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహారు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి పదమూడు సెకండ్ల వెనకబడి కొనసాగుతున్నాయి. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల్లో పూర్తి చేసుకుని రెండవ స్థానానికి పద్నాలుగు సెకండ్లు వెనకబడి మూడవ స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. బాబు మీరు రెండు చేతులు కొట్టద్దండి బాబు, కమిటీ సభ్యులు గమనిస్తున్నారు చూడు.
జూమ్ చేయాలి అది రాలే నాకు.
పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానానికి ఇరవై ఎనిమిది సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
తినేవాళ్ళ
పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ఇరవై రెండు సెకండ్లు వెనకబడి మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఇరవై ఆరు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల్లో పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ముప్పై మూడు సెకండ్లు వెనకబడి మూడవ స్థానానికి ఇరవై తొమ్మిది సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా పద్దెనిమిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి మూడవ స్థానానికి. పద్నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పద్నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానానికి పదహారు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. కేకలు వేయాలా, కేరింతలు కట్టాలా? పదహైదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై రెండు సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానానికి పద్నాలుగు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. వచ్చే రౌండ్ పదహారవ రౌండ్.
పదహారవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ స్థానానికి ఐదు సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. రంగి కృష్ణమూర్తి యాదవ్ గారు, రాయదుర్గం గ్రామం, కమాండ్ కె నితిన్ కుమార్ రెడ్డి గారు, పి యాలేరు గ్రామం, ఆత్మకూరు మండలం, ఫ్రమ్ అనంతపురం జిల్లా. పదిహేడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల పది సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ స్థానానికి పది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. వచ్చే రౌండ్ పద్దెనిమిదవ రౌండ్. మూడవ స్థానంలో కొనసాగాలంటే ఇరవై మూడు పట్టలు తిప్పి నూట ఇరవై తొమ్మిది అడుగుల ఆరు అంగుళాల.
నా దగ్గర ఈ కొయ్యున్నారా కోటి దగ్గర.
సమయం ఆఖరి నాలుగు నిమిషాలు మాత్రమే. పద్దెనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానానికి నాలుగు సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. పంతొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ స్థానానికి ఐదు సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. వచ్చే రౌండ్ ఇరవైవ రౌండ్ అండి. మీకు సమయం ఆఖరి మూడు నిమిషాలు మాత్రమే. ఇరవై మూడు పట్టలు తిప్పి తిరిగి నూట ఇరవై తొమ్మిది అడుగుల ఐదున్నర అంగుళాల. ఇరవై రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల పదమూడు సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానానికి తొమ్మిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. వేల రౌండ్ ఇరవై ఒక్క రౌండ్ అండి.
ఇరవై ఒకటవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేస్తే సమయం ఆఖరి రెండు నిమిషాలు మాత్రమే. పన్నెండు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ స్థానానికి పది సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మీరు ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగాలంటే ఆ చివరికి వెళ్ళాలా, ఈ చివరకు రావాలా, తిరగాల, తిరిగి నూట ఇరవై తొమ్మిది అడుగుల ఐదున్నర అంగుళం లాగాల అవకాశాలు ఉన్నాయండి. బంగి కృష్ణమూర్తి యాదవ్ గారు, కమాండ్ నితీష్ కుమార్ రెడ్డి గారు అవకాశాలు ఉన్నాయి. ఇరవై రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ స్థానానికి ఐదు సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. మీరు ఆ చివరికి వెళ్ళి తిరిగి నూట ఇరవై తొమ్మిది అడుగుల ఐదున్నర అంగుళం లాగాలని సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం మాత్రమే. యాభై సెకండ్లు. ఇరవై మూడవ రౌండ్ నాలుగు అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ఇరవై సెకండ్లు, ముప్పై సెకండ్లు.
Hello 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 tractor రావాలా?
కోర్టులో లాగినటువంటి జత డ్రాలో ఆరవ జత అయినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బండి కృష్ణమూర్తి యాదవ్ గారు రాయదుర్గం గ్రామం ఖమ్మం, కె నిఖిల్ కుమార్ రెడ్డి గారు బి యాలేరు గ్రామం ఆత్మకూరు మండలం ఫ్రమ్ అనంతపురం జిల్లా వారు వారికి ఇచ్చినటువంటి ఆ యొక్క పదహైదు నిమిషముల సమయం పూర్తయ్యేసరికి ఇరవై మూడు పట్టలు తిప్పి ఒక్క అడుగు దూరాన్ని లాగాయి. అనగా నాలుగు వేల ఆరు వందల ఒక్క అడుగు ఐదు అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి జత నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఏడవ జత శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో తుపాకి.